DUVVUR News.
Duvvur News.
నిజం నిర్భయంగా.
Please subscribe.
Duvvuru మండలం చిన్న బాక్రాపురం గ్రామంలో సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న ఎన్డీఏ అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్. ఈ సందర్భంగా గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ సూపర్ సిక్స్ పథకాలను గ్రామస్తులకు వివరిస్తూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మైదుకూరు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ పండితి మల్హోత్రా, దువ్వూరు మండల టిడిపి అధ్యక్షుడు బోరెడ్డి వెంకటరమణారెడ్డి, దువ్వూరు మండలం టిడిపి జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
లోపల.
సైకిల్ మర్చిపోకుండా అందరూ వెళ్ళమా సుధార్ సార్ మాత్రం మర్చిపోకుండా బాగున్నారు కదా.
రామ్మా, నువ్వు కూడా దగ్గర రామ్మా.
ఏమ్మా తల్లి, అడిగి అసలు
No no mic off చేయి.
పథకాలు
మహిళలు ఎక్కడికైనా బస్ ఛార్జ్ ఇంకా ఫ్రీగా పోవచ్చు. అదే రకంగా చదువుకునే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఎంతమంది ఉంటే అంతమంది 15 రూపాయలు ప్రతి నెలలు ఇస్తాము. అదే రకంగా ఇంట్లో మహిళలు ఉంటారు అనుకో, వాళ్ళకి 15 రూపాయలు ప్రతి నెల నెల 18 1000 ఇస్తాము. అదే చదువుకునే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకు ఉద్యోగం వచ్చేంత వరకు 3000 రూపాయలు. మన రైతులకైతే 20,000 రూపాయలు. అదే రకంగా పింఛను రేపు వచ్చే టైంలో ఫస్ట్ మన గవర్నమెంట్ వచ్చే పెన్షన్ 7,000 రూపాయలు ఇస్తాం. ఆ తర్వాత ప్రతి నెల 4,000 రూపాయలు. ఫస్ట్ నెల
7,000
7,000, ఆ తర్వాత 4,000 4,000 రూపాయలు ప్రతి నెల నా అకౌంట్కి ఇస్తాం.
ఈసారి అతగాడు చెప్తావా?
అంత సాయం చేయాలి తల్లి.
సైకిల్ కోట్ల సుధా.